Sir నమస్తే, పేరేంటి సార్?
నమస్కారం. విఆర్పి చౌదరి.
చౌదరి గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ చేవెళ్ల నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు సార్. బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి Ranjith Reddy, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి కాసాని. ఎవరు గెలవబోతున్నారు?
Ranjith Reddy గారిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Ranjith Reddy గారు. ఎందుకు సార్?
ఫోటో అయితే అది చెప్పండి.
ఎందుకు సార్? ఎందుకు సార్?
ఏంటి రేవంత్ రెడ్డి గారండి, శివకుమార్ అండి, tigers, young tigers, they are moving the entire country.
ఎందుకంటారు?
Rahul Gandhi, young handsome boy, he should become the prime minister of India.
ఏం సార్ ఈ కన్ను కొట్టడం భలే ఉంది, మీరు ఏం చెప్తారు?
అది ఆటోమేటిక్గా మూసుకుపోతుంది. నేను కన్ను కొడతలా, ముసలాడు ఏం కన్ను కొడతాడు?
ఏం సార్ సార్ మీరు ఆర్టిస్టా?
చెప్పండి, ఇంకా ఇంకేం ప్రశ్నలు ఉన్నాయా?
అంటే ఇక్కడ ఇక్కడైతే ఎవరు గెలవబోతున్నారు సార్? ఇక్కడ ముగ్గురు ఉన్నారు కదా.
ఇక్కడ ఎక్కడ?
ఇక్కడ బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి Ranjith Reddy.
అవును చెప్పాను కదా, Ranjith Reddy.
Ranjith Reddy సెంటర్లో ఎవరు గెలవబోతున్నారు?
ఎస్, సెంటర్లో we are trying for bringing Rahul Gandhi as our prime minister of the country.
వా,
Yes, ఎందుకంటే అండి, is young, energetic and dynamic.
ఎందుకు?
He's from family of politicians right from beginning. They I mean sacrifice everything for the country. Madam Indira Gandhi, Jawaharlal Nehru, Pandit Jawaharlal Nehru, మరి ఏం చేశారు వీళ్ళందరూ? సాక్రిఫైస్డ్. ఇంకా చెప్పండి.
ఓకే ఓకే సార్, ఫైనల్గా చాలామంది ఓట్లు వేసేటప్పుడు డబ్బుకు మందుకు బానిసై ఓట్లు వేస్తున్నారు సార్. మీరు చాలా సీనియర్ పర్సన్, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
ఓటు మాత్రం అందరూ తప్పనిసరిగా వేయాలి. అవసరాలకు డబ్బులు ఇస్తున్నా తీసుకోండి, తప్పులేదు. అవసరాలకు సుమ్మా. అరే రోజు రోజు గడవని వాళ్ళు ఉన్నారండి కంట్రీలో, పూర్ పీపుల్. ఏం చేస్తున్నాం మనం? ఇన్ని సంవత్సరాల నుంచి, డెబ్బై సంవత్సరాలు అయిన స్వాతంత్రం వచ్చి, you are not in a position to feed the hungry man. What happened in Andhra Pradesh? That what is that అన్నగారి canteen was removed. And what is it? Is correct? Be human, be human.
మీరు మాట్లాడే okay okay sir sir.
చాలా.